నమస్తే. ప్రస్తుతం జూబ్లీహిల్స్లో ఏదైతే బోరబండ డివిజన్ ఉన్నదో అక్కడ మనకు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రవీందర్ గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా చెప్పాలంటే కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, అది నిజమా వాస్తవమా అవాస్తవమా మనకైతే తెలియదు. మరి ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంది పరిస్థితి జూబ్లీహిల్స్లో? కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు వాళ్ళందరూ ఒకటే మాట అంటా ఉన్నారు, బీఆర్ఎస్కి డిపాజిట్లు దక్కవంటున్నారు. ఇది వాస్తవమా అవాస్తవమా? జనాలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నమా? ఎట్లా చూడొచ్చు?
బీఆర్ఎస్కు డిపాజిటా? రేపు చూస్తారు కదా ఎవరు గెలుస్తారు. రేపు పద్నాలుగు తారీఖు, నవంబర్ పద్నాలుగు తారీఖు నాడు ఎవరు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తారో మీరు చూస్తారు కదా. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభంజనం ఎట్లుంటుందో మీరు చూస్తారు. ప్రతి ఓటర్ దగ్గర పోయి మీరు చూసినట్టయితే ఏ విధంగా ఉందో పరిస్థితి మీరు తెలుసుకున్నారు. బ్రహ్మాండమైన మెజార్టీతో రాబోయే పద్నాలుగు తారీఖు నాడు మేము ఖచ్చితంగా గెలవబోతాం.
ఓన్లీ సానుభూతి, ఒక మహిళ భర్త చనిపోయిండు అనే ఒక సానుభూతి ఓటు పరంగానే కొన్ని ఓట్లు రావచ్చు తప్ప గెలిచే అవకాశం లేదు, గెలుపు దాకా పోయి అంత లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అవి ఆరోపణలా వాస్తవానికి నిజంగానే అట్లా గ్రౌండ్లో ఉందా?
కాంగ్రెస్ మాట్లాడే ప్రతి మాట అబద్ధం. ఇక్కడ మేము సానుభూతి అడిగి మేము ఎక్కడ చెప్పట్లేదు. మేము మాగంటి గోపన్న చేసిన అభివృద్ధి, గత పదేళ్లలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, మీరు ఇక్కడ చూసినట్టయితే అక్కడ ట్యాంక్ ఉంటుంది, పెద్ద ట్యాంకు, ఇక్కడ స్టడీ సెంటర్ ఉంటుంది. ఇట్లాంటి అభివృద్ధి మీ దగ్గరనే వంద మీటర్ల లోపలనే ఇంత పెద్ద డెవలప్మెంట్ మీ కళ్ళ ముందు కనిపిస్తుంది.
ఏదో ఆ స్టడీ సెంటర్ అది చూపించు ఒకసారి అది.
ఆ స్టడీ సెంటర్ మా మాగంటి గోపీనాథ్ గారు మాగంటి గోపీనాథ్ గారు కష్టపడి ఇక్కడ కంజెస్టెడ్ ఏరియా అయినా సరే అంత స్థలం సేకరించి మంచి బిల్డింగ్ కట్టిండు. రాబోయే రోజుల్లో మా యువకులకు, యువతకు మంచి మంచి జాబులు కొట్టే అవకాశం ఇక్కడ ఈ స్టడీ సెంటర్ నుండి నడుస్తుంది.
మాగంటి గోపీనాథ్ ఎవరైతే ఉన్నారో అంత ముందుకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అంటే మూడు దఫాలుగా హ్యాట్రిక్ కొట్టినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి బస్సీలు కావచ్చు, స్లమ్ములు కావచ్చు, ఆయన వల్ల పెద్ద డెవలప్మెంట్ జరగలేదు. వాళ్ళు పే కేవలం చెప్పుకుంటున్నారు పేరుకు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ లీడర్లు అని కాంగ్రెస్ పార్టీ నాయకులు అని అంటున్నారు. మరి దీన్ని ఎట్లా చూడొచ్చు, ప్రజలకు ఏం చెప్తారు?
మేము గత పదేళ్ళ కింద కూడా వచ్చి ఈ రేమంత్ నగర్లో తిరిగినాం కదా, మేము తెలంగాణ వాసులమే కదా. రేమంత్ నగర్లో ఇదే రోడ్లో ఒక బైక్ తిరగాలంటే ఇబ్బంది ఉండేది. ఈరోజు రోడ్లు వెడల్పు చేసి ఎక్కడ చూసినా రోడ్లు వేసిండు. రేమంత్ నగర్లో బాగా స్లమ్ ఏరియాలో కొంచెం బాగా ఇబ్బంది ఉండేది. అన్ని ప్రతి ఇంటికి డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు ప్రతి ఇంటికి సీసీ రోడ్ వేసినాం. ఇదే ఏరియాలో డబల్ బెడ్రూమ్లు కట్టినాం. కొంచెం ముందుకు పోయి చూస్తే పెద్ద మొత్తంలో డబల్ బెడ్రూమ్లు కట్టినాం. ఇంచుమించు మూడు వేల మందికి ఈ ఏరియాకి సంబంధించిన మూడు వేల మందికి కొల్లూరులో మేము డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం మా మా ప్రభుత్వంలో గోపన్న సా అది ఆధ్వర్యంలో. అవన్నీ అభివృద్ధి కాకపోతే ఏమంటారు? గతంలో మీరు పది పదిహేను ఏళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందుకు చూసినట్టయితే రేమంత్ నగర్ ఎంత అధ్వానంగా ఉండేది ఎవరన్నా అడగని చెప్తారు. మురుగు నీళ్ళనే మనం నడుచుకుంటూ పోయాల్సిన పరిస్థితి ఈరోజు చూసిరండి. మరి రెండేళ్ళు వచ్చింది కదా, రెండేళ్ళు అయ్యారు కదా వచ్చి ఇటుకు వచ్చి టీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి చేసారో ఒక గలి పోయి చూపెట్టండి, మేము ఈ పని చేసినామని చెప్పేసి. రెండేళ్ళ నుండి కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కదా, రేమంత్ నగర్ ఎందుకు రాలేదు ఎవరు?
మీరు చెప్పుకోవడానికి ఏ అవకాశం లేదు. ఇప్పుడు ఈరోజు బ్రహ్మాండమైన మెజారిటీతోని బీఆర్ఎస్ గెలవబోతుంది. అన్ని సర్వేలు చూసిరు మీరు, సర్వేలు పక్కబెట్టండి, మేము గ్రౌండ్లో పనిచేస్తున్నాం కదా. గత పది పదిహేను రోజుల నుండి మేము గ్రౌండ్లో పనిచేస్తున్నాం. ఏ ఇంటికి పోయినా ఎలాంటి స్పందన ఉందో మాకు తెలుస్తుంది కదా. ఈరోజు చూస్తున్నారు ఎంతమంది ఈడ స్వచ్ఛందంగా వచ్చి, ఇదే షాద్నగర్ కాన్స్టిట్యున్సీ నుండి ఎంతమంది వచ్చి స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు ఈ కాన్స్టి ఈ రేవంత్ నగర్ డివిజన్లో. కాబట్టి వాళ్ళు ఏదో ఉట్టి మాటలు చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చూసిరు మీరు ఏమేమి మాట్లాడతాడు ఆయన, మీకు పథకాలు ఏమని చెప్తాడు. బై ఎలక్షన్లో మీరు ఓటు అయిపోతే మీ పథకాలు ఏమంటాడు. మరి అదే మాట జనరల్ ఎలక్షన్ అప్పుడు ఆ మాట చెప్పింటే బాగుండేది. వచ్చే బై ఎలక్షన్లో కూడా మళ్ళీ మీరు మాకే ఓటేయాలి, లేకపోతే నేను పథకం ఇయ్యనంటే బ్రహ్మాండంగా వాత పెడుతుంటే నీకు ఆ రోజు. అందుకే నీ నీ మాటకు, నీ పద్ధతికి, నీ చేష్టలకు ఎక్కడ పొంతన ఉండదు. కాబట్టి మీకు రాబోయే రోజుల్లో మీకు ఏమవుతుందో మీరు చూస్తారు.
ప్రతిసారి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్ర సీఎం, కాళేశ్వరంతో లక్షల కోట్ల రూపాయలు కూడబెట్టుకున్నారు, కుటుంబ పాలన చేసి మొత్తం సర్వనాశనం చేసిరు. అప్పులు తెద్దాం ఉన్న వాడు నమ్ముతలేడు, బయట వాడు అప్పులు ఇస్తలేడు అంటున్నాడు. మరి నిజంగానే అప్పులు ఇస్తలేడా, లేకపోతే వీళ్ళు కావాలని అభివృద్ధి చేస్తలేరా? బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వీళ్ళని ఆపుతురా? ఎట్లా చూడొచ్చు అన్న దీన్ని?
నిజం చెప్పాలంటే ఈయన మాట తీరే ఎవరికి నమ్మకం లేదు. ఈయన గెలిచిన ఎంబడు ఏమంటాడు, ఫార్మాసిటీ రద్దు అంటాడు. మళ్ళీ సెటిల్మెంట్ అయిన తర్వాత మూడు నెలల తర్వాత ఫార్మాసిటీ రద్దు కాదంటాడు. పెట్టుబడిదారులు ఏ విధంగా నమ్ముతారు? మీరు మీరు ఆలోచించండి. పెట్టుబడిదారికి ఒక నమ్మకమైన ప్రభుత్వం ఉండాలని కోరుకుంటాడు. నీ పాలసీస్ మీద నీకే నిలబ నిలకడ లేనప్పుడు నిన్ను ఎట్లా నమ్మాలి? పెట్టుబడిదారులు ఎట్లా వస్తారు? ఇంకా కాళేశ్వరం అంటావు, మరి ఇన్నేళ్ల నుండి నువ్వు చేస్తున్నావు కదా, ఏం చేస్తావు? చేసి చూపెట్టు. ఆఖరికి వస్తే మీరు ఏడుకొచ్చిరంటే నిన్న మొన్న ఏ పెద్ద ఏం కాలేదు, ఆ చిన్న రిపేర్ ఉంది దాన్ని చేసి, మేడిగడ్డ చిన్న రిపేరే ఉంది దాన్ని చేసేసి మేము మన ముందరికి వెళ్దాం, మిగతా ప్రాజెక్టులన్నీ కంటిన్యూ చేద్దాం అనే కాడికి వచ్చారు. అది మీ పరిస్థితి. మీరు కాళేశ్వరం కాదు, ఏ కేసు అయినా బోగసే. మీరు చేసే, మీరు మాట్లాడే మీ పద్ధతి, పనులు పద్ధతి అన్నీ తప్పుడు వ్యవహారాలని పబ్లిక్ బాగా తెలిసిపోయింది. పబ్లిక్ కూడా నిర్ణయించుకున్నారు ఎప్పుడో. మేము చూస్తున్నాం కదా, ఇరవై ఇరవై ఐదు రోజుల నుండి ఎంత రోజు రోజుకి ఎంత గ్రాఫ్ పెరుగుతుందో బీఆర్ఎస్ అనేది. బ్రహ్మాండంగా మేము గెలవబోతా ఉన్నాం. రెండు
నవీన్ యాదవ్ ప్రతి గల్లీ తిరిగిన వ్యక్తి, ఇక్కడే పుట్టి పెరిగిన వ్యక్తి, యూత్ ఫాలోయింగ్ మంచుకున్నది ఒక యువకుడు. ఆల్రెడీ రెండు సార్లు ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసిన అనుభవం ఉన్నది, ఒక బీసీ యాదవ్ బిడ్డ. మరి ఆయనకే కొంత మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. ఇంకోటి, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో లేదు, ప్రభుత్వంలో రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడ కనబడ్డా కూడా మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అంటున్నారన్న. మరి ఇది సాధ్యమయ్యే పని అయితే కొంత కనబడే అవకాశం అయితే ఉండలేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల మంది చూస్తున్నారు, బీఆర్ఎస్ గెలుస్తుందా కాంగ్రెస్ గెలుస్తుందా అంటే అల్టిమేట్ విజయం కాంగ్రెస్, ఎందుకంటే రూలింగ్లో ఉంది కాబట్టి ఎక్కడ బై ఎలక్షన్లు వచ్చినా కూడా రూలింగ్ పార్టీదే ఉంటుందని అంటున్నారు. మరి దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు నువ్వు చెప్తేనే వింటున్నా ఆ మాట. నేను ఇక్కడ ఎక్కడ ఎప్పుడు వినలే. నేను నేను ఇరవై ఇరవై ఐదు రోజుల నుండి ఈ ప్రాంతంలో తిరుగుతున్నా. కాంగ్రెస్ గెలుస్తుందని ఎవరు చెప్పలేదు, ఇక్కడ వినలేదు కూడా మేము.
ఇక్కడ టీఆర్ఎస్ గెలవబోతున్నది. ముఖ్యంగా ప్రతి ఇంట్లో కేసీఆర్ కోటేస్తున్నాము మేము, కారు గుర్తు కోటేస్తున్నాము.
ఓకే,
ఖచ్చితంగా ఈ రెండేళ్లలో రేవంత్ రెడ్డి పాలన దరిద్రంగా ఉంది, అధ్వానంగా ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని ఓడగొట్టి కేసీఆర్ని మళ్ళా తెచ్చుకునే ప్రయత్నం ఏం చేస్తామని చేసి ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి మాకు చెప్తున్న మాట ఇది.
ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు కన్నా, ఇందిరమ్మ ఇండ్లు ఇండ్లు ఇచ్చిండు, ఉచిత బస్సు ఇచ్చిండు, ఉచిత కరెంట్ ఇచ్చిండు, ఇన్ని లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం పెట్టిండు. మరి అయినా కూడా వ్యతిరేకత ఎందుకు వస్తుంది అన్న?
ఒక మాట చెప్తున్నా, ఇదే మైక్ పెట్టుకో, ఇదే కెమెరా పెట్టుకో, రేవంత్ నగర్ మొత్తం తిరుగు, ఒక ఐదు ఇల్లు చూపెట్టు నాకు ఇందిరమ్మ ఇల్లు నేను చూపిస్తా.
ఓకే.
డబల్ బెడ్రూమ్లు ఇల్లు ఎన్ని ఇచ్చిండు ఈడ చూపిస్తా. కొల్లూరులో ఇదే ప్రాంతానికి సంబంధించిన మూడు వేల మందికి ఇచ్చింది నేను చూపిస్తా. వాళ్ళని చూపెట్టమని ఇందిరమ్మ ఇల్లు ఎడ కట్టుకున్నారు? ఉట్టి కాగితాల మీద కాదు, ఎక్కడ కట్టిరో ఇందిరమ్మ ఇల్లు చూపెట్టమనాలని. ఉట్టి మాటలు అవన్నీ, వాళ్ళ అభివృద్ధి లేదు, పాడు లేదు, మాటలు బూతులు మాటలు తప్ప వేరే ఏమీ లేదు.
డైరెక్ట్ రేవంత్ రెడ్డి వచ్చి క్యాంపెయినింగ్ చేస్తున్నాడు. ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈ జూబ్లీహిల్స్ అడ్డా మాదే అని అంటున్నాడు. మరి కేసీఆర్ బయటికి వెళ్తలేడు, మాకు భయపడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు కొన్ని మాటలు అంటున్నారు అన్న. దీన్ని ఎట్లా చూడొచ్చు, ఎట్లా చెప్తారు ప్రజలకి?
రేవంత్ రెడ్డికి కేసీఆర్కి పోలిక ఎవరన్నా నవ్వుతారు. రేవంత్ రెడ్డికి మేము ఒకటే కోరుకుంటున్నాం, రేవంత్ రెడ్డి ఇంకెక్కువ ప్రచారం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే,
ఎంత ప్రచారం చేస్తే మాకు అంత మెజార్టీ పెరుగుతుంది. ఎందుకంటే ఆయన మాట తీరు అంత ముద్దుగా ఉంటుంది, అంత బ్రహ్మాండంగా ఉంటుంది ఆయన మాట తీరు. అందుకే ఇంకా ప్రచారం చేయాలి రేవంత్ రెడ్డి. మాకు ఎంత ఆయన ఎక్కువ తిరిగితే అంత ఓట్ పర్సంటేజ్ మాకు పెరుగుతుంది. ఇది మీ పబ్లిక్లో కూడా అడగని చెప్తారు. ఇదే మేము ఎంత మెజార్టీ అని మేము చెప్పాం, భారీ మెజార్టీతో మేము గెలవబోతా ఉన్నాం.
ఎంత మెజారిటీ రావచ్చు అన్న? ఓకే, పద్నాలుగో తారీఖు కలుద్దాం మళ్ళీ అక్కడ.
మేము పద్నాలుగు తారీఖు నాడు ఖచ్చితంగా కలుస్తాం, మీరు చూస్తారు ఆ రోజు. మా కేసీఆర్ తట్టుకు మా కేటీఆర్ను హరీష్ రావును తట్టుకోవడం ఇలా చేతనైతే లేదు, ఇంకా కేసీఆర్ కావాలన్నా
కేసీఆర్ ఎందుకు బయటకు వచ్చేది వద్దు ఇప్పుడు అంటారా?
అవసరమే లేదు. మా జనరల్ ఎలక్షన్లో మా బాస్, మా పులి, మా టైగర్ వస్తాడు, అప్పుడు చూద్దాం.
జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్తున్నారన్న మీరు?
ఏం లేదు, మా గ్రామీణ ప్రాంతాల్లో మేము తెలిసో తెలియకో మా ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో కొంచెం తప్పు జరిగినా పట్టణ ప్రాంతంలో బ్రహ్మాండంగా హైదరాబాద్లో మీరు బీఆర్ఎస్ పార్టీకి అభివృద్ధికి పట్టం కట్టారు.
ఓకే,
అదే అదే ప్రాంతం నుండి గ్రామీణ ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళు కాబట్టి మేము చెప్తా ఉన్నాం, మేమే మోసపోయినాం. ఈరోజు ఎరువులకు చూసారు మీరు కూడా, యూరియాకి ఎంత ఇబ్బంది పడుతున్నారు, లేదు రైతు బంధుకి ఎంత ఇబ్బంది పడుతున్నాము, ఎన్ని ఇబ్బందులు అనేది మీరు మేము గ్రామీణ ప్రాంతాల్లో చూసినాం.
అవును,
మేము తప్పు చేసినాము, మీరు మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏదో మోసపూరితమైన మాటలు చెప్పి ఓట్లు తీసుకునే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తాడు. దీంట్లో గట్టిగా మీరు బుద్ధి చెప్తే రేవంత్ రెడ్డి సర్కారు కూడా నిలబడేది కష్టం ఉంది, కష్టంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ బ్రహ్మాండమైన మెజార్టీ గెలవబోతూ ఉంది.
రైట్ అన్న, thank you.
Thank you thank you.
Right, మరి పద్నాలుగో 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 తారీఖు చూద్దాం. అల్టిమేట్గా బీఆర్ఎస్ విజయం అంతిమం అయిపోయింది ఆల్రెడీ. కాకపోతే మనకు పద్నాలుగో తారీఖు ఆ డేట్ కోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నటువంటి మాట. నాలుగు లక్షల మంది ఓటర్లు ఎవరిని వాళ్ళకి కావాల్సిన ఎమ్మెల్యే గెలిపించుకుంటున్నారు అనేది పద్నాలుగో తారీఖు దాకా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ప్రజలు అన్ని కళ్ళు ఇక్కడే ఉన్నాయి. చూద్దాం మరి పద్నాలుగో తారీఖు ఎవరిని పట్టం కట్టేస్తారు ఈ జూబ్లీహిల్స్ ప్రజలు.